అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం జనవరి మాసం 6వ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన చాలా కీలకమైనటువంటి రోజునే చెప్పవచ్చు. మీలో దాగి ఉన్నటువంటి ప్రతిభ బయటకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. గత కొంతకాలంగా ఎదురవుతున్నటువంటి అయోమయం తొలగి భవిష్యత్తు దిశపై స్పష్టమైనటువంటి అవగాహన ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపార విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి గుర్తింపు, ప్రశంసలు లభించే సూచనలు ఉన్నాయి. కొందరికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు కూడా ఏర్పడవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థికంగా ఆదాయం పెరుగుతుంది. గతంలో ఆగిపోయినటువంటి డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది. అయితే ఖర్చుల విషయంలో మాత్రం నియంత్రణ అనేది అవసరం. అదేవిధంగా చేతిలో ఉన్న డబ్బు నిలవకపోవడం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కుటుంబ జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఇంట్లో వారితో కలిసి గడిపే సమయం కూడా మానసిక ప్రశాంతతను ఇస్తుంది. పెద్దల మాటకు విలువ ఇవ్వటం వలన సమస్యలు తేలికగా పరిష్కరించుకుంటారు. ప్రేమ జీవితంలో అనుకూలత కూడా కనిపిస్తుంది. ప్రేమికుల మధ్య నమ్మకం మరింత బలపడుతుంది. వివాహితులకు దాంపత్య జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులు ఉండవు. కానీ అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి కూడా పెరుగుతుంది. దేవాలయ దర్శనం లేదా ధ్యానం మానసిక బలాన్ని పెంపొందిస్తుంది. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు విజయ సూచనలతో కూడినటువంటి రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు సహజంగానే ధర్మం, సత్యం, తత్వం, విచారం పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. రేపు మీ యొక్క మనస్సు భౌతిక విషయాల కంటే అంతర్ముఖంగా మళ్ళే అవకాశం ఉంది. గతంలో చేసినటువంటి కర్మల ఫలితాలకు గుర్తు వచ్చి జీవిత లక్ష్యం ఏమిటి అనే ప్రశ్నకు మీలో ఉత్పన్నమవుతుంది. ఇది కలవరపరిచే అవకాశంగా ఉంటుంది. నిజానికి ఇది మీ యొక్క అంతరాత్మ ఎదుగుదల సంకేతమనే చెప్పవచ్చు. అదేవిధంగా దేవునిపై భక్తి మరింత పెంచుకుంటారు. పూజ, జపం, ధ్యానం చేయాలనే కోరిక కూడా కలుగుతుంది. ప్రత్యేకంగా గురువుల ఆశీస్సులు పొందే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా గురుస్మరణ వలన, గురుమంత్రం జపం చేయటం వలన మానసిక భారం తగ్గి స్పష్టత కూడా ఏర్పడుతుంది. మీకు తెలియకుండానే అనుకూలత కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా రేపు మీ యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలు లోతుగా ఆలోచించే రోజు. ఎవరు మంచివారు, ఎవరు స్వార్థపరులు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ద్వేషానికి కాదు, విచేచనకు కూడా కాదు. క్షమాభావం పెరుగుతుంది. ఎవరి వలన అయినా మనసు నొచ్చి ఉంటే వారిని హృదయపూర్వకంగా క్షమించడం వలన మీ యొక్క ఆత్మకు శాంతి లభిస్తుందనే చెప్పవచ్చు. అదేవిధంగా రేపు ధర్మ మార్గంలో నడవాలనే తపన పెరుగుతుంది. ధ్యానం, సేవాభావం బలపడుతుంది. చిన్న సహాయం చేసినా అది మీకు గొప్ప పుణ్యఫలాన్ని ఏర్పరుస్తుంది. ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నదానం చేయటం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రోజు లోపల అంతర్గత స్వరం మీకు మార్గ నిర్దేశాన్ని కూడా చేస్తుంది. ఆ స్వరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అది మీ యొక్క అంతరాత్మ మాట. తొందరపాటు నిర్ణయాలు కాకుండా ప్రశాంతత మనసుతో తీసుకుంటే నిర్ణయాలు భవిష్యత్తును సజావుగా నడిపిస్తాయి. భగవంతునిపై భారం వేసి మీ యొక్క కర్తవ్యాన్ని నిజాయితీగా చేస్తే ఫలితం తప్పకుండా ఉంటుంది. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క వారికి ఆధ్యాత్మిక జాగృతి కలిగించే రోజు. బాహ్య ప్రపంచంలో కంటే అంతర్ముఖ ప్రయాణం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు చేసినటువంటి జపం, ధ్యానం దీర్ఘకాలికంగా మీ యొక్క జీవితంపై సానుకూల ప్రభావాలను కూడా ఏర్పరుస్తాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా ఏర్పడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. పెద్దల ఆరోగ్య విషయంలో శ్రద్ధను కూడా తీసుకుంటారు. చిన్నపాటి భేదాలు వచ్చినా సంభాషణతో పరిష్కరిస్తారు. ప్రేమికులకు అనుకూల సమయమనే చెప్పవచ్చు. మనస్పర్ధలు తొలగి అనుబంధం బలపడుతుంది. వివాహితులకు దాంపత్య జీవితంలో సంతోషంగా ఉంటారు. భాగస్వామి మాటలకు విలువ ఇస్తే మరింత మంచిది. ఆరోగ్యం కూడా సాధారణంగా బాగుంటుంది. అయితే అలసట ఉండవచ్చు, జాగ్రత్త వహించాలి. సమయానికి భోజనం చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. గత కొన్ని రోజులుగా ఉన్నటువంటి ఆలోచనలకు స్పష్టత వస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దల సలహాలు తీసుకుంటే మంచి ఫలితాన్ని ఏర్పరచుకుంటారు. అదృష్టం కూడా మీ వైపు నిలబడుతుందనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. అదేవిధంగా అధికారుల నుంచి ప్రశంసలు కూడా ఏర్పడిన, కొత్త బాధ్యతలు కూడా ఏర్పడిన వ్యాపారస్తులకు ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్త వహించాలి.